సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అంధేరి కోర్టు షాక్ ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసులో RGVకి మూడు నెలల జైలు శిక్ష విధించింది. అంతేకాకుండా మూడు పాయింట్ ఏడు రెండు లక్షల నష్టపరిహారం చెల్లించాల్సిందేనని కోర్టు స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర మిశ్రా వేసిన ఈ కేసులో భాగంగా కోర్టు ఈ విధంగా తీర్పునిచ్చింది. మరి వర్మ దీనిపై ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. గత ఏడేళ్లు కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయట. కానీ వర్మ మాత్రం ఏనాడూ కోర్టులో హాజరు కాలేదని సమాచారం. దీంతో ఆగ్రహించిన కోర్టు వర్మకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పునిచ్చింది. వర్మ ప్రస్తుతం కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే సత్య రీ రిలీజ్ సందర్భంగా వర్మ రియలైజ్ అయ్యారు. తాను ఇంత గొప్ప సినిమాల్ని తీశానంటే నమ్మబుద్ధి కావడం లేదని, తనకు పరిశ్రమ ఇచ్చిన అవకాశాలను ఉపయోగించుకోలేదని, మధ్యలో పిచ్చి పిచ్చి చిత్రాలన్నీ చేశానని వర్మ పశ్చాత్తాపపడ్డాడు. ఇక తాను మంచి చిత్రాలనే తీస్తానని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే సిండికేట్ అనే ఓ కొత్త మూవీ గురించి ప్రకటించాడు. టైటిల్తో పాటుగా సినిమా కాన్సెప్ట్ను కూడా పంచుకున్నారు. క్రైమ్ ఎప్పుడూ అంతం కాదని, రూపం మార్చుకుంటుందని, మనుషులే జంతువుల కంటే క్రూరమైన వాళ్ళని అనే కాన్సెప్ట్తో సిండికేట్ సినిమా ఉంటుందని వర్మ చెప్పుకొచ్చారు. చూస్తుంటే మళ్లీ సర్కార్, సత్య రేంజ్లో మూవీని వర్మ ప్లాన్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది.